Hi everyone, good afternoon. Welcome to మా ఊరి మాటలు తెలుగు ఛానల్. ఈరోజు అయితే నేను టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి చేయబోతున్నాను. లాంగ్ వీడియో చూడండి ఎలా ప్రిపేర్ చేస్తానో పచ్చడి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఓకే, నేనైతే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ అయితే పెట్టుకున్నాను, బాండి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి వేగేంత కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేపుకుందాం. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, పచ్చిమిర్చి అయితే మంచిగా వేపుకోవాలి ఆయిల్లో. మూత అయితే తీసేసుకుందాం. మధ్యలో మధ్యలో ఇలా వేపుకోవాలి, కలుపుకోవాలి. అయితే సిమ్లో పెట్టుకున్నాను. అయితే తీసేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఇంకా వేగిపోయాయి. ఒక్క హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసి వదిలేసుకుందాం. హాఫ్ మినిట్ మనం మూత అయితే తీసేసుకుందాం. మనకి ఇంకా బాగా వేగిపోయాయి పచ్చిమిర్చి అయితే. మనకి పచ్చిమిర్చి ఇలా వేగిపోతే సరిపోద్ది అన్నమాట. ఇంకా ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇలా వేపుకున్నాం కదా, ఇలా పచ్చిమిర్చి అయితే ఇట్లా చీల్చి వేసుకోవాలి, లేకుంటే చిల్లుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లోనైతే మనం టమాటా అయితే మగ్గించుకుందాం. టమాటా అయితే మగ్గించుకుందాం. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుందాం, త్వరగా మగ్గిపోతాయి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటా అనేది తొందరగా మగ్గుద్ది అన్నమాట. అందుకే సాల్ట్ అయితే వేసాను నేను. మూత అయితే పెట్టేద్దాం. మళ్ళీ ఒకసారి మూత అయితే తీసేసుకుందాం. ఇంకా టమాటాలు మగ్గలేదు, ఇంకా మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను ఈ టమాటాలలో అయితే చింతపండు వాష్ చేసుకున్నాను కదా, ఈ చింతపండు అనేది అయితే వేసుకుంటాను. చింతపండు ఇలా టమాటాల్లో మగ్గించుకోవడం వల్ల మంచిగా ఉడికిపోద్ది అన్నమాట.
మళ్ళీ ఒకసారి మూత తెచ్చేసుకుందాం. ఇంకా మగ్గి మగ్గలేదు టమాటాలు, ఇంకా మగ్గించుకోవాలి. టమాటా పచ్చడిలోకి అయితే పోపు అయితే పెట్టుకుందాం మనం. టమాటాలు మగ్గేంత వరకు పోపు అయితే రెడీ చేసుకుందాం. ఆయిల్ అయితే వేసేసుకుందాం. సరిపడా కొంచెం వేసుకుంటే సరిపోద్ది, బాగా అవసరం లేదు పోపుకి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇంకా పోపు అయితే పెట్టుకుందాం మనం. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఆవాలు బాగా వేసుకోకూడదు పచ్చళ్ళలో. కొంచెం మినప్పప్పు, కొంచెం వెల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇందులోకి ఒక రెండు కరివేపాకు రెబ్బలు అయితే వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే మనకు ఎల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లో మగ్గాయి కదా, కొంచెం కళ్యామాకు అయితే వేసుకుందాం. ఈ పోపు అనేది అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకుందాం. ఈ టమాటాలు మగ్గాయా లేదా చూసుకుందాం. టమాటాలు అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే మగ్గాయి. ఇంకొక టూ మినిట్స్ అయితే ఉంచుకుందాం. ఇంకా కొంచెం మగ్గాలన్నమాట టమాటాలు. టమాటా అయితే ఇంకా మగ్గిపోయింది. టమాటా అయితే మగ్గిపోయినట్టే. ఇంకా రోటి పచ్చడి అయితే స్టార్ట్ చేసుకుందాం. ఇందులో ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. దీన్ని అయితే మంచి దంచుకోవాలి. నోటికైతే ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు కొంచెం తినాలనిపించినప్పుడు ఇలానైతే రోటి పచ్చడి చేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ ఇలానే ట్రై చేస్తాను. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్. పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనం ఇంకా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, పల్లీలు కానీ నువ్వులు కానీ, ఓన్లీ టమాటా పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది, ఇంకా అంతే. ఇందులో ఇంకా ఎల్లిపాయ దంగిపోయింది కదా, ఇందులోకి పచ్చిమిర్చి ఫస్ట్ వేపి పెట్టుకున్నాం కదా, అవైతే వేపు దంపుకోవాలి. మెత్తగా దంచుకోవాలి. టమాటాలు తొందరనే అయిపోతుంది కానీ పచ్చిమిర్చి అనేది కొంచెం గింజలు ఉంటాయి కాబట్టి కొంచెం మెల్లగా దంపుకోవాలి, లేకుంటే కళ్ళల్లో పడుతుంది. నెమ్మదిగా ఇలా దంపుకోవాలి. నేనైతే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చిమిర్చి అనేది తొందరగా దా దంగిపోద్ది అన్నమాట. ఇలానే దంపుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా టేస్ట్. ఇది ఇలానైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. పచ్చిమిర్చి అయితే కొంచెం మెత్తగా రుబ్బుకున్నాం కదా, కొంచెం అయితే కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. కొత్తిమీర కూడా కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఇలా రుబ్బుకున్నాం కదా, ఇలా కొత్తిమీర మెత్తగా రుబ్బుకున్నాక టమాటా, ఇప్పుడు టమాటాలు మనం చింతపండు ఉడికించుకున్నాం కదా, అదైతే వేసుకుందాం. చింతపండు అయితే వేసుకుందాం మనం. టమాటాల్లో ఇంతకుముందు కొంచెం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే చింతపండు వేసుకున్నాం కదా, ఈ చింతపండులో కొంచెం సాల్ట్ అనేది అయితే వేసుకుందాము. త్వరగా రుబ్బుకోవచ్చు, ఇంకా తొందరగా దంగిపోద్ది అన్నమాట. చింతపండు అనేది మెత్తగా రుబ్బుకోవాలి, అప్పుడే పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మనం చింతపండు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎల్లిపాయ అవన్నీ వేసి అయితే రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఇలా వేసుకున్నాకనైతే నెమ్మదిగా ఇట్లా రుబ్బుకోవాలి. ఇది గట్టిగా రుబ్బుకోవడం వల్ల ఏంటంటే చింతపండులో కొంచెం టమాటాలో రసం ఉంటుంది కాబట్టి చిల్లుతుంది అన్నమాట. కొంచెం మెల్లగా రుబ్బుకోవాలి. ఇది రోటి పచ్చడినే చాలా బాగుంటుంది. మిక్సీలో వేసుకుంటే ఒక వన్ మినిట్లో అయిపోద్ది ఫ్రెండ్స్. ఇంకా కాకపోతే మిక్సీలో రోట్లో రుబ్బుకున్నంత టేస్ట్ అయితే మిక్సీలో ఉండదన్నమాట. టమాటాలు అయితే ఇంకా ఇంకా రుబ్బాలి. టమాటాలు అనేది దంగలేదు, ఇంకా మంచిగా దంచుకోవాలి, రుబ్బుకోవాలి మంచిగా ఇలా. ఇప్పుడైతే ఇందులోకి ఒక ఉల్లిగడ్డనైతే వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ వేసుకోవడం వల్ల చివరిలో చాలా బాగా టేస్ట్ ఉంటుంది. దీన్ని అయితే మెల్లగా దంపుకోవాలి. టమాటా రోటి పచ్చడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనమైతే ఇంతకుముందు పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు దాంట్లోనైతే వేసి కలుపుకోవాలి. ఇంకా అంతే, చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనమైతే ఇంతకుముందు పోపు పెట్టుకున్నాం కదా, ఈ పోపులోనైతే ఈ పచ్చడి అనేది అయితే వేసేసుకుందాం. ఇంకా పుల్ల పుల్లగా కారకారంగా నోటికి ఎంతో టేస్ట్ అయిన టమాటా రోటి పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఏం లేదు, కొన్ని టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిగడ్డ ఉంటే సరిపోతుంది అంతే. ఇంకా మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. పోపులో వేసుకున్నాం కదా, దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇంకా పోపులో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి ట్రై చేయండి. నా ఈ రోటి పచ్చడి కనుక నచ్చినట్టయితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నోటికి ఎంతో రుచిగా ఉండే పుల్ల పుల్లగా కారంగా ఉండే రోటి పచ్చడి, పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి ఇలా ఒకసారి ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంతే, రోటి పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. బాయ్ మరి. ఇంకా వేడి వేడి రైస్ అయితే పెట్టుకుందాం. పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే చూద్దాం ఇంకా ఎలా ఉందో టేస్ట్.
ఈ టమాటా పల్లి ఈ టమాటా పచ్చిమిర్చి పచ్చడి అయితే ఇంకా ఇడ్లీలోకి, దోశలోకి, అన్నిట్ల అన్ని టిఫిన్లలోకి తినొచ్చు. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకేదైతే టేస్ట్ చూసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లంచ్ అయితే వేసేద్దాం. టమాటా పచ్చిమిర్చి పచ్చడితో ఎలా ఉందో టేస్ట్ అయితే చూద్దాం. పల్లీల పచ్చిమిర్చి పచ్చడి చాలా బాగుంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే. నాకైతే ఇంక ఈ పచ్చళ్ళే చాలా ఇష్టం ఇంకా కర్రీస్ కన్నా. ఇంకా దోశలోకి కానీ ఇడ్లీలలో కానీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.